అందరికీ ప్రైజ్ లార్డ్. నేను ఆదేర్ల రవి. తెలిసి మనం తప్పులు చేయకూడదు. తెలియకుండా ఒకవేళ తప్పు జరిగిపోతే దానికి మనం ఏం చేయలేం. తెలియకుండా తెలియకుండా జరిగిపోయిన తప్పుకు మనం ఏం చేయలేం. కానీ మనం తెలిసి కూడా కొన్ని కొన్ని మూర్ఖంగా ప్రవర్తిస్తూ ఉంటాం. ఇది నేను మాట్లాడే విషయం మతోన్మాదులకు కాదు, యావత్ ప్రపంచంలో ఉన్న క్రైస్తవుల గురించి మాట్లాడుతూ ఉన్నాను. ఫస్ట్ మనం మనని మనం చక్కబెట్టుకోవడానికి మనని మనం చక్కబెట్టుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అందరూ జాగ్రత్తగా వినండి, మొదటి నుండి చివరి వరకు వినండి. ఎందుకంటే ఈ వీడియోలో మీకు చాలా అమూల్యమైన విషయాలు ఉన్నాయి. మీరందరూ దీనికి తోడ్పడాలి, మీరందరూ దీనికి ప్రాధాన్యత వహించాలి, ముఖ్యులుగా మీరు ఉండాలి. మీరు ఎవరైనా సరే, మీరు క్రైస్తవ మామూలు సంఘ సభ్యులైనా కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని బాగా ఆలోచించి నిర్ణయం తీసుకొని మీరు అందరికీ సహకారిగా ఉండాలని కోరుతా ఉన్నాను. మనం ఈరోజు మాట్లాడుకునేది ఏంటంటే, నాకు ఒక టూ ఇయర్స్ బ్యాక్ ఒక సహోదరి ఫోన్ చేసి, బ్రదర్ మా చర్చి పక్కనే, మేము చర్చి కట్టిన తర్వాత చర్చి కడతా ఉన్నారు, మేము ఎంత చెప్పినా వినిపించుకోవడం లేదు, మాకు మతోన్మాదులకి గొడవలేం లేవు, కానీ వీళ్ళతో మతోన్మాదుల కంటే ఎక్కువ గొడవలు మేము ఫేస్ చేస్తున్నాము, దయచేసి మాట్లాడండి అని అంటే, ఓ ఆవిడ నాకు ఒక నెంబర్ ఇచ్చారు. ఆ నెంబర్కి ఆ నెంబర్కి నేను చాలాసార్లు కాల్ చేసా, వాళ్ళు నా ఫోన్ లిఫ్ట్ చేయలేదు. ఆ తర్వాత దాన్ని నేను చాలాసార్లు ఫోన్ లిఫ్ట్ చేయకపోతే మనం ఏం చేయగలుగుతాం, మాట్లాడలేం కాబట్టి దాన్ని అలాగే వదిలేసా. దాని తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత ఒక మళ్ళీ వన్ ఇయర్ బ్యాక్ మళ్ళీ ఒక సోదరుడు ఫోన్ చేసి, బ్రదర్ మాకు మా చర్చి పక్కనే పక్క పక్కనే చర్చిని వేరే పాస్టర్ గారు ఎస్టాబ్లిష్ చేస్తా ఉన్నాడు, మరి దానివల్ల దేవుడి నామానికి అవమానం, మీ ఇద్దరం కలిసి మళ్ళీ చర్చి పక్క పక్కనే అంటే కొంచెం ఇబ్బంది ఉంటుంది కాబట్టి పక్క పక్కనే ఎందుకు, లేని దగ్గర కట్టుకోవచ్చు కదా, కొంచెం మీరు మాట్లాడండి అని చెప్పారు. సరే మాట్లాడతా అని చెప్పాను. ఆయన మళ్ళీ నాకు కాల్ చేయలేదు, అది కూడా అలాగే ముగిసిపోయింది. మళ్ళీ తర్వాత ఒక ఆరు నెలల తర్వాత ఒక ఆయన కాల్ చేశాడు నాకు. ఆయన పేరు దాదాపు సత్యానందం ఏదో సంథింగ్ పేరు చెప్పారు. ఆయనకి కళ్ళు కనపడవు, నేను బ్లైండ్, మా చుట్టాలే మా బంధువులే, మా అన్ననో మా తమ్ముడు మా సోదరుడు అవుతాడు, నా పక్కనే చర్చి ఆల్రెడీ కట్టేసిండు, వద్దు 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 అంటా ఉంటేనే ఫస్ట్ ఇల్లు అన్నాడు. ఇల్లు తర్వాత ఇల్లు కాదు కాకుండా చర్చి కట్టిండు. ఇప్పుడు ఆయన చర్చి నడిపిస్తా ఉన్నాడు, నేను చర్చి నడిపిస్తా ఉన్నా, దీనివల్ల మాకు చాలా ఇబ్బందికరంగా ఉంది అనేసి మాట్లాడాడు. దీని తర్వాత నిన్న నిన్న నిన్నేం జరిగిందంటే, నిన్న కూడా ఒక సహోదరుడు ఫోన్ చేసి, చర్చి మా పక్కనే చర్చి వేరే పాస్టర్ గారు కడతా ఉన్నాడు, దానివల్ల మాకు చాలా ఇబ్బందిగా ఉంది బ్రదర్ గారు, మీరు మాట్లాడాలి అని అన్నారు. నేను సరే మాట్లాడదాం, అన్ని విషయాలు మాట్లాడదాం, కానీ మీకు ఒక విషయం చెప్పేది ఏమంటే, యావత్ ప్రపంచంలో ఉన్నటువంటి క్రైస్తవులందరికీ, ముఖ్యంగా భారతదేశంలో తెలుగు రెండు రాష్ట్రాలలో ఉన్నటువంటి, ఎందుకంటే మనం తెలుగే ఎక్కువ మాట్లాడుతూ ఉన్నాం, అర్థం చేసుకోవడానికి మీరు తప్ప మాకు ఎవరు లేరు కాబట్టి, ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఉన్న ప్రతి క్రైస్తవ పాస్టర్లకి నేను ప్రేమ పూర్వక హెచ్చరిక చేసేదేమంటే, దయచేసి మీరు మూర్ఖంగా ప్రవర్తించకూడదు అనేది నా ఆలోచన. ఏమంటే ఎందుకంటే మనం ఒకరికి మాదిరికరంగా ఉండాలి కానీ ఒకరికి మనం ఇబ్బందికరంగా ఉండకూడదు. ఇప్పుడు చర్చీలు ఎంత డిస్టెన్స్లో ఉండాలి, మనం ఎలా ఉండాలి, ఎలా నడుపుకోవాలనేది కూడా చాలా తెలివితేటలతో నడుపుకోవాల్సిన పరిస్థితులు ఈరోజు మనకి ఏర్పడినాయి. ఈరోజు ఊర్లో అన్న తర్వాత అనేక కులాలు, అనేక మతాలు ఉంటాయి, అనేక మనస్తత్వాలు, అనేక మైండ్ సెట్లు ఉంటాయి. కాబట్టి మనం ఏం చేయాలంటే, చర్చిల పైన బూరలు పెట్టి ఎక్కువ సౌండ్లు పెట్టడాలు కానీ, లేకపోతే పక్క పక్కనే చర్చిలు కట్టుకోవడం వల్ల వాడు బూరలు పెట్టి ఆ పాస్టర్ బూరలు కట్టి ఈ ఈ పాస్టర్ బూరలు పెట్టి సౌండ్ డిస్టర్బెన్స్ అనేది ఒకరినొకరు చేసుకోకూడదు. ఇప్పుడు వాళ్ళు బూరలు పెట్టారు మైకులు, మనం బూరలు పెట్టాం. రెండు మైకులు ఒక ఊర్లో పెడితే అది మూడో వ్యక్తికి అదొక అదొక ఇబ్బందికరంగా మారి, వీడు మైకు పెట్టి వాడు మైకు పెట్టి ఊరిని మొత్తాన్ని గాల్లో లేపాలని చూస్తా ఉన్నారు అనేసి అక్కడ మత విద్వేషాలు బాగా రేగుతాయి. కాబట్టి మనం ఏంటంటే ఊర్లో ఒక ఊర్లో మూడు చర్చిలు ఉండనే గాక కట్టుకోండి, ఊర్లో మూడు చర్చిలు కట్టుకోండి, నాలుగు చర్చిలు కట్టుకోండి, కానీ డిస్టెన్స్ మెయింటైన్ చేయండి. డిస్టెన్స్ దూరాలు అనేది మెయింటైన్ చేయాలి మనం. ఎందుకనంటే పక్క పక్కనే కట్టడం వల్ల నీకేమొస్తుంది? అదేమన్నా వ్యాపారం కాదు కదా. ఒకళ్ళకొకళ్ళు బిజినెస్ పక్క పక్కనే ఉంటే రావడానికి. అనేక ఆత్మలను రక్షించండి, దేవుని సువార్త చేయండి, అనేక సంఘాలను కట్టండి, అనేక చర్చిలను కట్టండి, తప్పేమీ లేదు, చాలా మంచి విషయం. ఒక ఊర్లో రెండు కట్టుకోండి చర్చిలు, లేదా పెద్ద ఊరైతే మూడు చర్చిలు కట్టుకోండి. కానీ అవి ఎలా కట్టాలి అని అంటే, ఊరు మధ్యలో ఒకటి ఉంటే ఇంకా రెండు ఇద్దరు కట్టాలనుకున్న వాళ్ళు ఊరు చివర ఒకడు, ఊరు మా స్టార్టింగ్లో ఒకడు, ఊరు బయట ఒకడు, మధ్యలో ఒకడు. లేదా ఊరు బయట ఒక చర్చి ఉందంటే ఊరు చివర కట్టవలసి ఉంటుంది, లేదా మధ్యలో మిడిల్లో కట్టుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే మనం ఎవరిని ఇబ్బంది పెట్టకూడదు, మనం ఎవరితో ఇబ్బంది పడకూడదు. దయచేసి ఈ విషయాన్ని గమనించాల యావత్ ప్రపంచంలో ఉన్న క్రైస్తవులందరూ. ఎందుకనంటే దానివల్ల దేవుడి నామానికి అవమానం. పక్క పక్కనే కట్టుకున్నారంటే పందాలు అనుకుంటారు, గొడవలు అనుకుంటారు, లేకపోతే ఆ ఒకరికొకరు విరుద్ధంగా ఆ కోపాలతో కట్టుకున్నారు, పగలతో కట్టుకున్నారు అనేది. దేవుడి సేవ అనేది పగలతోటి కొట్లాడంతో చేసేది కాదు. ఇది యుద్ధాలు కాదు, ఇది బిజినెస్ కాదు, ఇది దేవుడి సువార్త. అనేక ఆత్మలను రక్షించండి, నీతి నిజాయితీగా ముందుకెళ్ళండి, తప్పదు. కానీ మీరు చేయాల్సింది ఏంటంటే చర్చిల పక్కనే చర్చిలు కట్టుకొని మీరు మీరు గొడవలు పెట్టుకుంటే మూడో వాడు వచ్చి మతోన్మాది, మత ఉన్మాదులు వచ్చి మీ ఇద్దరిని చెడగొట్టి ఇద్దరికి ఏమీ లేకుండా చేస్తారు. దయచేసి నాకు ఫోన్ చేసిన వాళ్ళే కాదు, నాకు ఫోన్ చేయని వాళ్ళకి కూడా చాలా ప్లేస్లలో ఇట్లాంటివి జరుగుతూ ఉన్నాయి. కానీ ఎవరు కొంతమంది మనకి సాధ్యమైతే మనం తెలిసిన, నేను తెలిసిన వాళ్ళైతే నాకు కాల్స్ చేస్తూ ఉన్నారు, తెలియని వాళ్ళైతే వాళ్ళకు వాళ్ళే గొడవలు పెట్టుకుంటా ఉన్నారు. ఒకవేళ ఇటువంటి సందర్భాలు ఎక్కడైనా జరిగితే ఈ వీడియోని పంపించండి. ఇటువంటి విషయాలు ఎక్కడా కానీ జరగకూడదు. ఇది క్రైస్తవ్యానికి చెడ్డ పేరు, దేవుడికి అవమానం. మీరు ఇట్లాంటి పనులు చేయడం వల్ల, పక్క పక్కనే కట్టడం వల్ల మీకేం వస్తుంది? పక్క పక్కనే కట్టుకోక కట్టొద్దు. కట్టడం వల్ల నీ మైకుల డిస్టెన్స్, ఈయన మైకుల డిస్టెన్స్, నీ చర్చికి వచ్చే వాళ్ళు వీళ్ళ చర్చికి వచ్చే వాళ్ళు, ఈ మధ్య పాస్టర్లంతా చర్చికి వేరే చర్చికి పోయినా కూడా బాధపడతా ఉన్నారు. సరే, నీ దగ్గరకు వచ్చేది కొంతకాలం వేరే చర్చికి వెళ్తా ఉన్నారు, దానివల్ల బాధపడతా ఉన్నారు. అది చేసేది వాళ్ళు తప్పే, కానీ వాళ్ళు ఏ ఉద్దేశంతో పోతా ఉన్నారు అనేది మనకు తెలియదు కదా, అనేక కారణాలు ఉంటాయి. కాబట్టి నేను అనేది ఏంటంటే మీకు పక్క పక్కనే తెలిసి తెలిసి మరీ మరీ తెలిసి తెలిసి పక్క పక్కనే కట్టకండి. ఇప్పుడు పక్కన చర్చి ఉందన్న సంగతి తెలియక ఎవడు కట్టడు, పక్కన చర్చి ఉందన్న సంగతి తెలుసు. ఇంకో చర్చి కట్టడం దేనికి? అక్కడ నీకు ప్లేస్ లేదా? భూమి మీదనే. భూమి మీద ఎన్ని ఊర్లు ఉన్నాయి, ఎన్నో గ్రామాలు ఉన్నాయి, ఎన్నో ఊర్లు ఉన్నాయి. దేవుడు సువార్త అందించని పాస్టర్లు లేని ఊర్లు చాలా ఉన్నాయి. లేదు ఇదే ఊర్లో కట్టాలని నువ్వు అనుకుంటున్నావు, నీకు ఒక ఉద్దేశం ఉంది ఈ ఊర్లోనే కట్టుకోవాలని, నువ్వు ఊరు నువ్వు ఉండే ఊర్లోనే కట్టుకోవాలనే ఉద్దేశం నీకుంది. అలాంటప్పుడు ఊరు బయట ఒక చర్చి ఉంటే ఊరు అవతల ఊరు స్టార్టింగ్లో కానీ అట్లా కట్టుకోండి, లేదా మిడిల్లో కట్టుకోండి. కానీ కనీసం వంద గజాల దూరం లేనిది, దాదాపు ఒక పావు కిలో పావు కిలోమీటర్ల సగం కూడా దూరం లేనిది, డిస్టెన్స్ లేనిది కట్టడం వల్ల రేపొద్దున మీకు వాళ్లకు చాలా తగాదులు, చాలా పంచాయతీలు అవుతాయి. నా దగ్గరికి మీ సమస్యలు వస్తా ఉన్నాయి చర్చిల గురించి. అవన్నీ నేను యూట్యూబ్లో వాళ్ళు మాట్లాడిన పెడితే చాలా దరిద్రంగా ఉంటుంది. ఇప్పటికే క్రైస్తవ్యం మీద పరమ దరిద్రంగా మతోన్మాదులు, మత ఉన్మాదులు చెలరేగిపోతా ఉన్నారు. అట్లాంటివి కూడా వాళ్ళు నాకు ఫోన్లు చేసి మాట్లాడిన యూట్యూబ్లో పెడితే ఇక అందరూ వాంతులు చేసుకొని చచ్చిపోతారు, ఈ క్రైస్తవ్యం ఇంత దిగజారిపోయిందని అనుకుంటారు అనేసి నేను పెట్టట్లేను. దయచేసి మీరు దీన్ని గమనించాలి. ప్రతి ఒక్క పాస్టర్కి చెప్తా ఉన్నాను, ప్రతి ఒక్క బిషప్కి చెప్తా ఉన్నాను, ప్రతి ఒక్కరికి చెప్తా ఉన్నాను, ప్రతి క్రైస్తవుడికి చెప్తా ఉన్నాను. ఇట్లాంటి వాటికి ప్రేరేపించి మీరు సహకరించకండి. చర్చీలు చాలా దూరం దూరం కట్టుకోండి. ఊర్లో రెండు కట్టుకోండి, మూడు కట్టుకోండి, కట్టుకోవద్దంటలేను. కానీ ఊరికి చర్చికి చర్చికి మధ్యలో చాలా గ్యాప్ ఉండాలి, చాలా దూరం ఉండాలి. పక్క పక్కనే కట్టుకో పక్క పక్కనే కట్టడం అనేది చాలా అవివేకం. దేవుడు కూడా దాన్ని ఇష్టపడడు, మనుషులు ఇష్టపడరు, దేవుడు ఇష్టపడడు. మనుషులు ఇష్టపడంది, దేవుడు ఇష్టపడంది మీరు చేసి ఏం సంతోషపడతారు? ప్రజలకు సంతోషకరంగా ఉండాలి. మీరు చేసే కార్యక్రమం దేవుడు కూడా సంతోషకరంగా ఉంటే మీరు దీవించబడతారు, ఆశీర్వదించబడతారు. అట్లాంటి కార్యక్రమాలు చేస్తారని చర్చిల మధ్య, పాస్టర్ల మధ్య తగాదాలు తగ్గించుకొని తగ్గించుకొని మీరు మీకున్న అహంకారం, అహంభావం కూడా తగ్గించుకొని జీవించాలని, యేసయ్యకు మాదిరికరంగా ఉండాలని, ప్రజలందరూ మిమ్మల్ని దీవించి మీరు దీవెనకరంగా ఎదగాలని మనసారా కోరుకుంటున్నాను. ఇది నా ప్రేమతో చెప్పే చిన్న హెచ్చరిక. దీని అందరినీ ఆంధ్ర, తెలంగాణ కాదు, ఇతర భారతదేశంలో ఉన్న క్రైస్తవులందరూ పాటిస్తే చాలా మంచిదని తెలియజేస్తూ నేను మీ ఆదేర్ల రవి, అందరికీ ప్రైజ్ లార్డ్. మీకు ఇంకో విషయం చెప్పాలని ఆశపడుతున్నాను. మనం షార్ట్ ఫిలిం తీద్దాం అనేసి అనుకుంటున్నాను. దేని గురించి అని అంటే, క్రైస్తవుడు క్రైస్తవులపైన జరిగే దాడులు, మతోన్మాదులు, మత ఉగ్రవాదులు చేసే అరాచకాలు, చర్చిలపైన దాడులు, పాస్టర్ల పైన దాడులు, పాస్టర్లమ్మ పైన దాడులు జరుగుతున్నటువంటి విషయాలపైన వాటిని మనం ఎలా ఓవర్కమ్ చేయాలి అంటే వాటిని ఎలా అధిగమించాలి, వాళ్ళు మన పైన ఫైటింగ్ చేసినప్పుడు, మన పైన దాడులు చేసినప్పుడు క్రైస్తవులుగా మనం అంతా ఏకమై ఎలా మనం దాన్ని ఎదుర్కోవాలి, దాన్ని ఎలా ఓవర్కమ్ చేయాలి అనే విషయాన్ని, తర్వాత మతోన్మాదులకి ఎప్పుడైతే మనం సువార్తలు గిట్ల వెళ్ళినప్పుడు, సువార్తలకి రోడ్ల పైన వెళ్ళినప్పుడు, మనల్ని చిక్క చిత్రహింసలు పెట్టినప్పుడు వాళ్ళకి ఎట్లాంటి బుద్ధి చెప్పాలి అనే విషయాన్ని చాలా క్లియర్గా, వెరీ క్లియర్గా కొంచెం పెద్ద పెద్ద వాళ్ళతోటే షార్ట్ ఫిలిం, దాదాపు ఒక వన్ అవర్ షార్ట్ ఫిలిం అందరికీ, క్రైస్తవులందరికీ క్లియర్గా అర్థమయ్యేటట్టు ఒక షార్ట్ ఫిలిం తీస్తున్నాము. చాలా పిచ్చి పిచ్చిగా తీసే షార్ట్ ఫిలిం కాదు అది, చాలా ఖర్చుతో కూడుకుంది. యాక్టర్స్కి, ఆర్ఆర్ చేసే వాళ్ళకి, మ్యూజిక్ వాయించే వాళ్ళకి, యాక్టింగ్ చేసే వాళ్ళకి, కెమెరామెన్లకి చాలామందికి డబ్బులు ఇవ్వాలి. దానివల్ల మీరు చేసే ఆర్థికం ఆర్థిక సహాయం ఏదైతే ఉందో అది ఉట్టిగా పోదు, దానికి ఖచ్చితంగా ప్రతిఫలం ఉంటుంది. ఎందుకనంటే ప్రతి ఒక్క క్రైస్తవుడు దానివల్ల చాలా జ్ఞానోదయం అవుతాడు, దానివల్ల వాళ్ళకి చాలా అవగాహన వస్తుంది. మనం వాళ్ళని మతోన్మాదులని, మత ఉన్మాదులని ఎలా మనం ఎదుర్కొంటాము, మనం అసలు ఏం చేయాలి, మనం ఎలా క్రైస్తవ్యాన్ని కలిసిమెలిసి మనం అందరం పోరాడాలి అనే ఒక గొప్ప సంకల్పాన్ని ఆ ఒక షార్ట్ ఫిలింలో తీయడానికి నేను చాలా ఆలోచిస్తున్నాను. స్టోరీ కూడా స్టార్ట్ చేసాం రాయడం. మీరందరూ దానికి ఆర్థికంగా సకాలంలో తోడ్పడితే తప్ప మీరు అది చేయలేము. రెండు మూడు వీడియోలలో చెప్పాము, ఇంతవరకు ఒక్కరు కూడా సహకరించడానికి ముందుకు రాలేదు. దయచేసి మీరు ఎన్నో పిచ్చి పిచ్చి వాటికి ఖర్చు పెడతా ఉంటారు, ఇట్లాంటి వాటికి సహకరిస్తే మరి మనుషుల దయందును దేవుని దయందును వర్ధిల్లుతారు. భారతదేశంలో ఉన్నటువంటి క్రైస్తవులందరికీ మీరు ఒక జ్ఞానోదయం, మీరు ఒక మంచి మార్గాన్ని ఏర్పరిచిన వాళ్ళు అవుతారు. దాంతోపాటు షార్ట్ ఫిలిం అనంతరం ఎవరెవరైతే ఈ షార్ట్ ఫిలిం కోసం ఆర్థికంగా సహకరించారో వాళ్ళందరి పేర్లు లిస్ట్ ప్రకారం తప్పకుండా వస్తాయి. దీని అందరికీ మీరు సహకరించాలని కోరుకుంటూ నేను మీ ఆదేర్ల రవి. అందరికీ ప్రైజ్ లార్డ్.